సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. ఉగ్రత దినమందు, అపాయకరమైన దినమందు, భయంకరమైన దినమందు, దేవుని ఉగ్రత కుమ్మరించబడే దినమందు మనము సంపాదించిన ఆస్తి మనల్ని కాపాడలేవు. ఒక దినం అనేది రాబోతూ ఉన్నది. బైబిల్ చెబుతున్నట్లుగానే ఆ దినం అనేది సమీపించి ఉన్నది, చాలా దగ్గరగా ఉన్నది. యేసయ్య అన్నాడు, నేను త్వరగా రాబోతూ ఉన్నాను. ఆ తర్వాత ఒక భయంకరమైన ఉగ్రత అనేది ఈ భూమి మీదకి రాబోతూ ఉన్నది. ఒక భయంకరమైన నాశనం, దేవుని కోపం అనే ఉగ్రత భూమి మీద కుమ్మరింపబడుతుందని ప్రకటన గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. మనం సంపాదించిన ఆస్తి ఉన్నదే చూసారా, మనం రేయింబగళ్ళు కష్టపడి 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 కన్నీళ్లు కార్చి చెమట కార్చి రేయనక పగలనక ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తి ఉన్నది చూసారా, ఆ ఆస్తి రేపటి దినాన మనల్ని కాపాడలేదు. కానీ ఏం కాపాడుతుందంట? కింద రాయబడుతూ ఉన్నది, నీతి మరణము నుండి రక్షించును. హల్లెలూయా. ఉగ్రత దినమందు మనము సంపాదించిన బంగారము, ఉగ్రత దినమందు మనము సంపాదించిన వెండి, ఉగ్రత దినమందు మనము సంపాదించిన డబ్బు, ఉగ్రత దినమందు మనం ఏమి సంపాదించామో అది మనల్ని కాపాడలేదు. కానీ కేవలం మనల్ని కాపాడేది ఒకటే, నీతి. దేవుడు ఆకాశం నుండి భూమిని చూసినప్పుడు ఒక కుటుంబం కనపడుతున్నది. ఆ కుటుంబం నోవాహు కుటుంబం. ఆ కుటుంబం దేవునికి ఎలా కనపడుతుందో తెలుసా? నీతిగా కనపడుతుంది. నోవాహుతో పాటు వాళ్ళ భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం 8 మంది మాత్రమే నీతిగా బ్రతుకుతూ ఉన్నారు. అది చూసిన దేవుడు ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఈ లోకమంతా కూడా భయంకరంగా చెడిపోయి ఉన్నది కనుక ఈ లోకాన్ని నేను పాడు చేయబోతున్నాను, నీ కొరకు ఓడను సిద్ధం చేసుకో. నోవాహుకి ఒక ఓడ నిర్మాణం చెప్పి ఓడను తయారు చేపించి ఆ 8 మందిని ఆ ఓడలోకి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆదికాండ గ్రంథంలో వ్రాయబడుతుంది, యెహోవా తలుపు వేసెను. జనులు బలత్కారంతో నిండిపోయిన ఆ భయంకరమైన పాపులందరూ కూడా నాశనం అయిపోయారు. మనుషులు కేకలు, మనుషుల రోదన నోవాహుకి వినపడుతుంది. నోవాహు నీతిమంతుడు, నీతి కలిగిన వాడు. అందుకే భయంకరమైన ప్రళయం నుండి తప్పించబడ్డారు. నీతి కలిగిన వారైతే రేపటి దినాన ఒక భయంకరమైన ఉగ్రత రాబోతూ ఉన్నది. ఎన్నో భయంకరమైన శ్రమలు భూమి మీదకి రాబోతూ ఉన్నాయి. ఈ ఉగ్రత నుంచి నిన్ను తప్పించేది ఏంటో తెలుసా? నీ ఆస్తి కాదు, నీతి. ఉగ్రత నుంచి నిన్ను రక్షించేది నీతి. ఉగ్రత నుంచి నిన్ను కాపాడేది నీతి. నీతి మరణం నుండి మనల్ని కాపాడుతుంది.